గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. చేయకూడనివి భాగవత అపచారాల్లో 45 చెప్పుకున్నాం. 46, ఎవరికైనా ఈషన్ మాత్రపు దుఃఖమైనా కలిగించి తనను తాను ధార్మికునిగా తలుచుకుంటా. ఎవరికి కూడా ఆవగింజంతన దుఃఖం కలిగించకూడదు, తప్పేమీ లేకుండా. అలా అని తప్పులు అధర్మాలు చేస్తూ ఉంటే ఉపేక్షించి ఊరుకోకూడదు. అంటే ఏ తప్పు చేయని వాళ్ళకి మన వైపు నుండి ఆవగింజంతైనా కూడా హాని తలపెట్టకూడదు, దుఃఖము కలిగించకూడదు. ఇంకొకళ్ళని ఉత్తపుణ్యానికి ఏడిపించింది ఒక తప్పు, పైగా మనల్ని మనం గొప్ప భాగవతోత్తములుగా, భక్తులుగా, ధార్మికులుగా తలుచుకోవడం ఇంకో తప్పు. అంటే ఏమిటంటే నేను పూజలు చేస్తున్నాను కాబట్టి అసలు నాకేమీ కాదు, నేను భక్తుడిని కాబట్టి నాకేమీ కాదు, అవతల వాడిని అమాయకుడిని ఏడిపించేశాను, అయినా కూడా నేను పూజలు చేస్తున్నాను కాబట్టి నాకేమీ కాదు. ఇది చాలా చాలా తప్పు. ఇంకొక విషయం తెలుసా అండి, ఏ పూజ తెలియని వాడు అమాయకుడు అజ్ఞాని తప్పులు చేస్తే కూడా అవి పరిగణించబడవు. కానీ తెలిసిన వాడు, జ్ఞాని అయిన వాడు, భక్తులైన వాడు మాత్రం తప్పు చేస్తే అవి పెద్ద పెద్ద తప్పులుగా పరిగణించబడతాయి. భాగవత అపచారం అంటే నారాయణుడికి అపచారం చేసినట్లు వస్తుంది. ఇంకా తేలిగ్గా తెలుసుకుందాము. పసిపిల్లవాడు ఉంటాడు, వాడికి ఏమీ తెలియదు. ఏమీ తెలియని వాడు వాళ్ళ అమ్మ చూడకుండా డబ్బాలో నుండి ఒక చాక్లెట్ దొంగతనం చేసి తినేశాడు. దొంగతనం కిందకు వస్తుందంటే దొంగతనం కిందకే వస్తుంది. కానీ ఆ పసివాడు చేసిన పని కాబట్టి, తన లోపల ఏ విధమైన దోషం లేదు కాబట్టి, ఇంకొకళ్ళు ఏదో అయిపోవాలనే ఉద్దేశంతో చేసిన పని కాదు కాబట్టి అది పాపం కిందకు పరిగణించబడదు. అదే బాగా చదువుకున్నవాడు, ఒక ఇంజనీరింగ్ చదువుకున్నవాడు, పెద్దవాడయ్యి చిన్నప్పటి నుంచి దొంగతనాలు చేయకూడదు చేయకూడదు అనేసి వింటూ పెరిగి దొంగతనం చేయడం తప్పని కూడా తెలుసు, పాపం వస్తుందని కూడా తెలిసి, ఇంకొకళ్ళు సొమ్ము తస్కరించడం వల్ల వాళ్ళు బాధపడతారు, నష్టపోతారని కూడా తెలిసి కూడా దొంగతనం చేస్తే చట్టము కఠినంగా శిక్షిస్తుంది, కేసు పెట్టేసి లోపలేస్తారు. అవునా కాదా? ధార్మిక విషయంలో కూడా అంతే. తెలిసి తెలియని అజ్ఞానం ఏదైనా తప్పు చేస్తే అది పరిగణించబడుతూ, కానీ మేము భక్తులమని చెప్పి గ్రంథాలు చదివి కూడా రకరకాల తప్పులు చేసి ఎదుటి వాళ్ళని ఏడిపిస్తూ ఉంటే అది పరమాత్మ దృష్టిలో ఆయన న్యాయస్థానంలో కూడా నేరంగా పరిగణించబడుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఉండేవాళ్ళు భాగవతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకొకరిని హింసించకూడదు, దూషించకూడదు, వాళ్ళు తప్పేమీ లేకుండా అమాయకుల్ని బాధ పెట్టకూడదు. బాధ పెట్టుకొని ఈ పూజలు అడ్డం పెట్టుకుని ఇలాంటి పనులేమి చేయకూడదు అని చెప్తున్నారు. ఇది గమనించాలి. అలాగే 47, భార్యను, బిడ్డలను, పరివారమును, ఆశ్రితులను, దీనులను, సాధుజనులను పాలించి పోషింపకుండుట. ఇది కూడా కాస్త గమనించాల్సిన విషయమేనండి. సమాజంలో కొందరిని చూశాను నేను ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చేసాను, ఫలానా రాష్ట్రంలో లేదా ఫలానా ఊర్లో ఒక గురువు గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి నేను కొద్ది రోజులు సాధన చేయాలి, ఒక దీక్ష తీసుకొని కొన్నాళ్ళు నేను ఆయన ఆశ్రమంలో ఉండాలి, ఒక 3 నెలలు వెళ్ళి ఆయన దగ్గర ఉండొస్తాను అని పెళ్ళాం బిడ్డల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. నీకు ఇలాగ సాధనలో ఇవే అనుకున్న వాడికి ఇంకా పెళ్ళెందుకు చెప్పండి. ఇంకో బాపతు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, నేను ఎప్పుడు పూజలు చేసుకోవాలి, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాను, భజనలు చేసుకోవాలి, సాయంత్రం ఆ గుడికి వెళ్ళాలి, రేపు సోమవారం ఏ గుడికి వెళ్ళాలి, ఎల్లుండి అక్కడేదో ఉత్సవం అక్కడికి వెళ్ళాలి, ఇక్కడ ఎవరో గురువులు వచ్చి ప్రవచనాలు చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత ఈ పుస్తకాలు ఏవో పారాయణం చేయాలి, ఇదే పిచ్చిలో పడిపోయి కనీసం సంపాదించి భార్య పిల్లల్ని పోషించాలనే ఆలోచన కూడా చేయరండి. ఏంటంటే ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాను నేను, అంటే ఇది కూడా ఒక విధమైన నాటకం. నిజమైన ఆధ్యాత్మిక జీవితం ఏమిటి? తన కర్తవ్య లోపము లేకుండా కర్మ కూడా చేయాలి, తనను ఆశ్రయించిన వాళ్ళను పోషించాలి. తనను ఆశ్రయించిన భార్యా పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, ఎవరైనా నౌకర్లు ఉంటారు, తన మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఒక గృహస్థుడు పోషించాలా వద్దా? నేను ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నాను, పూజలు చేసుకుంటాను, పారాయణాలు చేసుకుంటాను, అక్కడెక్కడికి వెళ్ళి ఉపాసనలు చేసుకుంటాను, మంత్ర జపాలు చేసుకుంటాను అనేసి చెప్పి కనీసం సంపాదించే ఆలోచన కూడా పక్కన పెట్టి భార్య పిల్లలు కూడా అన్నం పెట్టకపోతే, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోతే ఇది ఆధ్యాత్మిక జీవితం కిందకు లెక్క రాదు. అలాగే కుటుంబ పోషణను విశ్రమించి, అలాగే ఎవరికైనా సరే ఆ కష్టంలో ఉన్న వాళ్ళకు ఒక ముద్ద పెట్టడం మానేసి తన బాధ్యతలు విస్మరించి 24 గంటలు పూజలు చేసుకుంటాము, అదే ఆధ్యాత్మిక సాధన అంటే అది అస్సలు పరమాత్ముడు ఒప్పుకోడు. గృహస్థుడు గృహస్థుడులాగే ఉండాలి. గృహస్థ ధర్మాలన్నీ కూడా ఖచ్చితంగా తన కర్తవ్యాలు తాను నిష్ఠతో పాటిస్తూ పరమాత్మను కూడా స్మరించుకుంటూ ధ్యానం చేసుకోవాలి, పరమాత్మ సాధన చేసుకోవాలి. అంతేగాని ఇవన్నీ వదిలేసేసి నేను సాధన చేసుకుంటూ కూర్చుంటాను అంటే అది అపచారం అవుతుంది. ఎవరి పట్ల? నారాయణుడి పట్ల అపచారం అవుతుంది, గుర్తుంచుకోవాలి. అంటే భక్తిని అడ్డం పెట్టుకొని సంసార విషయంలో ఎస్కేప్ అయిపోవడం, భార్యాబిడ్డలను పోషించకుండా ఉంటాం, ఏ పని చేయకుండా పురాణాలు చదువుకుంటూ పూజలు చేసుకుంటూ గుళ్ళెమ్మడి తిరుగుతూ కూర్చోవడం, ఇది కూడా తప్పే. భగవంతుడు ఉపేక్షించి ఊరుకోడు, గుర్తుంచుకోవాలి. 48. ఏ వస్తువైనా తనకు భోగ్యమైనదిగా ఎన్నుకొని భగవంతుడికి నివేదించుట, లేక నివేదింపకుండా తానే ఆరగించుట, ఇవి రెండు కూడా తప్పులే. ఇప్పుడు వేసవకాలం మామిడి పళ్ళ సీజన్ వచ్చింది కదా, మామిడి పళ్ళు చూడగానే హబ్బా బంగినపల్లి మామిడి పళ్ళు అంటే నాకు ఎంత ఇష్టమో, చిన్నప్పటి నుంచి వేసవి ఎప్పుడు వస్తుందా, మామిడి పళ్ళు ఎప్పుడు కొనుక్కుందామా అని ఎదురు చూస్తూ ఉంటాను అని నీ ఇష్టంతో నోట్లో నీళ్ళూరిపోయి నువ్వు కొనుక్కొని ఆ తర్వాత వెళ్ళి సరే దేవుడికి నివేదన చేసి తిందాంలే అనే ఆలోచన తప్పు. నీవు మామిడి పళ్ళు కొనాల్సింది స్వామి కోసము, స్వామి నివేదన కోసం కొని స్వామికి ఇష్టము అని కొని ఆ తర్వాత ప్రసాదంగా నీవు తీసుకోవాలి. అది పద్ధతి. నీ ఇష్టానికి నీవేదో కొనుక్కొని నీకు నచ్చి నువ్వు కొనుక్కొని సరే దేవుడికి పెట్టకపోతే ఎలాగా చూపిద్దాంలే అని పెట్టి గంట కొట్టేసి తినడము తప్పు. లేదా నీ ఇష్టానికి నువ్వు కొనుక్కొని నువ్వే తినేసి దేవుడికి నివేదన పెట్టకుండా ఉండడము తప్పు. ఇవి రెండూ తప్పులే. మరి ఏం చేయాలి? ఏదైనా సరే పరమాత్మ పరంగా చేయాలి. భాగవతులు ఎప్పుడు కూడా గోపికలు చల్లకుండలు చిలికేసి వెనముద్దలు తీసి, అబ్బా కృష్ణుడికి ఎంత ఇష్టమో వెన్నంటే ఆవులు మేపుకోవడానికి వెళ్ళాడు, సాయంత్రం వేళ వస్తాడు కదా, వచ్చాక తింటాడు. పాలు పిండుతూ ఉంటారు, కృష్ణుడికి ఎంత ఇష్టమో పాలంటే కుండ అలా ఎత్తి పట్టుకొని తాగేస్తాడు. నెయ్యి కరగబెడుతూ ఉంటారు, నెయ్యి గుమగుమలాడుతూ వాసన వస్తుంది. కృష్ణుడికి ఎంత ఇష్టమో నెయ్యి అంటే ఆ బృందావనంలో పళ్ళు అవి కాస్తూ ఉంటాయి, ఆహా గుత్తులు గుత్తులుగా పండ్లు కాసాయి, కృష్ణుడికి ఎంత ఇష్టమో పండ్లంటే. వీళ్ళు తినరా అండి? వీళ్ళు మూడు పూట్ల తింటున్నారు కదా, తినకుండా ఎలా బ్రతుకుతారు? కానీ వీళ్ళ ఇష్టం మీద వీళ్ళకి శ్రద్ధ లేదు.
ఏమి చూసినా భోగ్యమైన అనుభవించదగ్గ ఏ వస్తువు చూసినా కూడా ఇది కృష్ణుడికి ఇష్టం, కృష్ణుడికి ఇష్టం కాబట్టి ముందు తీసుకెళ్ళి కృష్ణుడికి ఇద్దాం, తర్వాత ప్రసాదంగా మనం పుచ్చుకుందాం. ఈ పద్ధతి భాగవతులు అవలంబించాలి, గుర్తుంచుకోవాలి. వేసవి వచ్చింది, మల్లెపూలు కనపడతాయి, ఏమనుకుంటా అబ్బా 2 మూరలు కొనుక్కొని పెట్టుకుందాం. కాదు కాదు, వేసవి వచ్చేస్తే మల్లెపూలు వచ్చాయి, స్వామికి మల్లెపూలు అంటే ఎంత ఇష్టం, ఒక మూర కొనుక్కొచ్చి మాలేద్దాం. స్వామికి ఇష్టం మామిడి పళ్ళు అంటే, సీజన్ వచ్చేస్తే మామిడి పళ్ళు వచ్చాయి, కొనుక్కు వెళ్ళి చక్కగా కడిగి స్వామికి నివేదన పెట్టేద్దాం. ఏమిటి దోరబడి జాంకాయలు వచ్చాయా, స్వామికి ఎంత ఇష్టమో 2 జాంపళ్ళు తీసుకెళ్ళి స్వామికి నివేదన పెట్టేద్దాం. ప్రతి భోగ్యమైన వస్తువు కూడా, సాత్వికమైన వస్తువు కూడా స్వామి పరంగా తెచ్చుకోవాలి, స్వామికి నివేదన చెయ్యాలి, ప్రసాదంగా భాగవతుడు తీసుకోవాలి. నాకు ఇష్టమని పోయి కొనుక్కోవడము, నాకు ఇష్టమని తెచ్చుకోవడము, తెచ్చుకున్నది ఏదో తెచ్చాను దేవుడికి కూడా అవి చూపిస్తే ఒక పని అయిపోయిద్ది కదా అని నివేదన పెట్టడము, లేదంటే అసలు పెట్టకుండానే లాగించేయడము తప్పు. ఏదో బయటకు వెళ్ళాము, ఆకలి వేస్తుంది, ఆకలి మీద 2 పళ్ళు కొనుక్కున్నాము, తిన్నాము, అది సరే. అలా కాకుండా భోగ్యంగా నాకు ఇష్టము, నేను అనుభవించకపోతే ఎలాగా అని మనకి అనుభవించడానికి హక్కు లేదు. మన స్వామికి నివేదన చేసి ప్రసాదంగా మనం అనుభవించాలి. ఇది సారాంశం. అలాగే 49, తన ఇష్టదైవము పేరున ఒట్లు పెట్టుకునుట. ఇంతకు ముందు నేను వీడియో కూడా చేస్తాను, మీకు ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. దైవం మీద ఎప్పుడు కూడా ఒట్లు వేయకూడదు, అది అపచారం అవుతుంది. దైవం మీద వేయకూడదు, పిల్లల మీద వేయకూడదు ఒట్లు. దేవుడి మీద ఒట్టు అంటారు ఈ తేలికగా, అది అపచారం అంటే. దైవం మీద అసలు ఒట్టు పెట్టకూడదు, గుర్తుంచుకోండి. ఒకవేళ ఎప్పుడైనా సరే న్యాయం విషయంలో మనం చెప్పింది సత్యము అని ఎదుటి వాళ్ళకి ఇప్పుడు చెప్పకపోతే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. తప్పని పరిస్థితిలో ఆ పరమాత్మ పాదాల సాక్షిగానే మాత్రమే అనాలి. దేవుడి మీద ఒట్టు, భగవంతుడి మీద ఒట్టు, నా ఇష్టదైవం దుర్గమ్మ మీద ఒట్టు, శివుడి మీద ఒట్టు, వెంకన్న మీద ఒట్టు, ఇలా అనకూడదు. మీద ఒట్టు అనే మాటే అనకూడదు. ఆ శ్రీనివాసుడు పాదాల సాక్షిగా, ఆ దుర్గమ్మ పాదాల సాక్షిగా, ఆ పరమశివుడి పాదాల సాక్షిగా, అంతవరకే నేను నమ్మిన పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాల సాక్షిగా చెప్తున్నాను, ఇది నిజము, నేను అబద్ధం ఆడడం లేదు, అంతవరకే. అది కూడా ప్రమాదం ఏదన్నా ఉంటుంది ఇప్పుడు ఇలా చెప్పి నమ్మించకపోతే ఏదైనా ప్రమాదం అన్న సందర్భాలలో, అంతేగాని దేవుడి మీద ఒట్టు వేయకూడదు. వేయడము నారాయణుడి పట్ల అపచారం చేసినట్లు అవుతుంది, గుర్తుంచుకోండి. 50, ధర్మమును భగవన్నామమును అమ్ముకొని ధనోపార్జన చేయుట. కలియుగంలో చేసేదే ఇది. ధర్మాన్ని ఏం చేయాలి? మనం పాటించి అందరికీ ప్రచారం చేయాలి. కానీ కలికాలంలో ధర్మాన్ని, ధార్మిక ప్రవృత్తిని కూడా అమ్మేసుకుంటారు, భగవన్నామాన్ని కూడా అమ్మేసుకుంటారు. చూస్తూ ఉంటాం, భాగవత సప్తాహం అని పెట్టిస్తారు, వారం రోజుల పాటు భాగవతం చెప్పాలి. అది చెప్పడానికి పౌరాన్ని కూడా రావాలి. పౌరాన్ని కూడా ముందే, ఇదిగో ఈ వారం రోజులు నేను భాగవతం చెప్పడానికి 1 లక్ష, ఇంత మాట్లాడేసుకుంటారు. అంటే భాగవతాన్ని, రామాయణాన్ని, భారతాన్ని కూడా అమ్మేసుకుంటారనమాట. భగవన్నామాన్ని కూడా ఇదిగో ఇక్కడికి వెళ్ళేసేసి అక్కడ 2 రోజులు భజన చేయాలి, ఆ ఊర్లో భజన బృందం వస్తున్నారు, వాళ్ళకి ఇంత ప్యాకేజ్ ఎంత ఇచ్చి భోజనాలు ఖర్చులు రానిపోటు ఖర్చులు మొత్తం ఇస్తే వాళ్ళు వచ్చి భగవన్నామం భజన చేస్తారు. ఇప్పుడు జరుగుతున్న వ్యాపారం అంతా అలాగే. కానీ ఇది మహా అపచారంగా మనకి భాగవత అపచారాల్లో కనపడుతుంది. ఇవ్వకపోతే మరి పౌరాణికులు వీళ్ళందరూ ఎలా బ్రతుకుతారని అనుకుంటారేమో. వీళ్ళు ఎప్పుడూ కూడా భాగవతం వారం రోజులు సప్తాహం చేస్తాము, మా ప్యాకేజ్ ఇంత అనే మాటే మాట్లాడకూడదు. భాగవత సప్తాహము చేసి లేదంటే ఏదైనా భజన ఏదైనా సరే ధార్మిక కార్యక్రమాలు చేసిన తర్వాత వాళ్ళ పోషణార్థం, మరి వాళ్ళు ఇలాంటి భగవత్ సంబంధమైన విషయాలు ధర్మాన్ని ప్రచారం చేసి బ్రతుకుతున్నారు కదా, వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కూడా పోషించబడాలి కదా. వాళ్ళ పోషణార్థము ఈ సప్తాహాలు లేదంటే భజనలు ఏర్పాటు చేసిన యజమానులు వీరికి కాస్త దక్షిణ భక్తితోటి ప్రేమపూర్వకంగా ఇచ్చి అలా ఇవ్వడం వలన భగవంతుడిని సంతృప్తి పరచాలి. వీళ్ళు ప్రేమపూర్వకంగా ఏది ఇచ్చారో దాన్ని తీసుకొని ఆ పౌరాణికుడు లేదా బ్రాహ్మణుడు తృప్తి పడాలి. తృప్తి కలిగిన వాడే బ్రాహ్మణుడు. ఇది పద్ధతి. వారిని పిలిచి సగౌరవంగా మర్యాదలతోటి మనం చేపించుకోవాలి. చేపించుకున్న వారు వారి పోషణార్థము కాస్త దక్షిణ ఇచ్చి గౌరవించాలి, సన్మానం చేయాలి. ఇది పద్ధతి. ఇప్పుడు ఈ పద్ధతి పోయి ఏమిటి, నేను అక్కడికి వచ్చేసి ఉపన్యాసం చేయాలంటే నా రేట్ ఇంత, నేను అక్కడ భాగవతం చెప్పాలంటే నా రేట్ ఇంత, రామాయణం ఎన్ని రోజులు ప్రవచనం చేయాలంటే నా రేట్ ఇంత. అంటే ఏంటంటే వీళ్ళు భాగవతము, రామాయణము ఇత్యాది గ్రంథాలని ధర్మాన్ని కూడా అమ్ముకొని బ్రతుకుతున్నారు. ఇది అపచారము అనేసేసి మనకు శాస్త్రంలో ఉంది. ఎవరికి అపచారం అంటే నారాయణుడి పట్ల అపచారం. గుర్తుంచుకోవాలి ఇలాంటివన్నీ అపచారాలండి. చక్కగా తెలుసుకొని మంచి ఆచరణ చేద్దాము. ఇంకొన్ని విషయాలు ఇంకొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.